కర్రీ ఇలా ఉంది, ఇప్పుడు వేసేసుకుందాం, ఇంకా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోవచ్చు. ఇదిగోండి పూరి అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎలా పొంగుతున్నాయో, అన్నీ చక్కగా పొంగినాయండి. కొన్ని ఏమో హోల్ పడి అప్పడం అయిపోయినాయి అన్నమాట. ఇదిగోండి ఇలాగా, ఈ కొన్ని ఏమో ఇదిగోండి ఇలాగే ఉన్నాయి. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఇదిగోండి ఇంకా రిలయన్స్కి వెళ్ళారంట, అక్కడ చిన్న చిన్న బేబీ పొటాటోస్ కనపడ్డాయంట. ఇవి తీసుకొచ్చారు, కర్రీ ఏమైనా చేస్తావని. నేనైతే పూరీ కాంబినేషన్లోకి అయితే బాగుంటుందని చెప్పేసి అన్నాను. అయితే పూరీ వేసి బ్రేక్ఫాస్ట్ కింద అన్నారు. ఇంకా నేను ఇప్పుడు అయ్యే చేస్తున్నాను అనమాట. అయితే పూరీ రెగ్యులర్గా చేసుకునేదే కదండి. పూరీ అంటే ఉత్తి మైదా పిండితో పూరీ కాకుండా మంచిగా బలంగా పౌష్టికాహారంగా తినాలనుకుంటే పన్నీర్ పూరీ చేస్తున్నానండి. బఠానీ పూరీ కూడా చేసుకోవచ్చు, మనం ఎలా కావాలితే అలా చేసుకోవచ్చు. ప్రోటీన్స్ ఎక్కువగా ఉండాలి అనుకుంటే బఠానీ, పచ్చి బఠానీ తెలుసు కదండి, చక్కగా దాంతో కూడా మనం చేసుకోవచ్చు అన్నమాట పూరీ అయితేని. అంటే ఆయిల్ ఫుడ్డే కానీ కొంచెం హెల్తీగా చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి, సరే ఎలాగో నేను చేసుకుంటున్నాను, ఒక చిన్న వీడియో తీస్తాను, మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి తీస్తున్నాను అనమాట. ఈ బేబీ పొటాటోస్ అయితే ముందుగా స్టవ్ వెలిగించుకుని ఉడకబెట్టేసుకుందాం. ఈ లోపల ఆనియన్స్ అవి కట్ చేసుకుందాం. నేనైతే ఒక నాలుగు ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. ఈ కర్రీ మనకి రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి అది కూడా బాగుంటుంది. నేనైతే పన్నీర్ పూరి చేస్తున్నాను కాబట్టి దాంట్లోకి అయితే బాగుంటుంది, చక్కగా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పన్నీర్ అంటే ఇష్టం లేకుండా ఎవరు ఉంటారు చెప్పండి. అందులోని చక్కగా మంచి పౌష్టికాహారమే కదా అది కూడాని. ఇవన్నీ క్లీన్ చేసేసి మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ఉల్లిపాయలు కోస్తే కళ్ళంపడి నీళ్ళు వస్తూ ఉంటాయి. బాగా పవర్ఫుల్గా ఉంది ఇది, మంచి ఘాటు ఉంది ఇది. ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను చిన్నగానే. పన్నీర్ అయితే తురిమేస్తున్నానండి. మీకు పన్నీర్ ఇష్టమే కదా?
నాకైతే ఫేవరెట్, బాగుంటుంది పన్నీర్.
నేనంటే తినలేను, అస్సలు పన్నీర్ తినలేను, తక్కువ.
నాకు పన్నీర్ అన్న ఇష్టమే, అదేంటది మష్రూమ్స్ అన్న ఇష్టమే, సోయా బీన్స్ చేస్తారు కదమ్మా, మిల్ మేకర్ కూడా ఇష్టమే.
మష్రూమ్సా, మిల్ మేకర్, ఓకే. ఇదిగోండి ఇలా నేను సన్నగా చాప్ చేసి అదే తురిమేస్తున్నాను అనమాట. ఇలా తురుముకొని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత ఆనియన్స్ అయితే కట్ చేసాను. బేబీ పొటాటోస్ అయితే తీసుకొచ్చారు నాన్నగారు, ఇంకా వండేస్తున్నాను కదా కర్రీ, దానికి ఇదిగోండి కొద్దిగా కొబ్బరి కూడా కోసాను.
అవును, రిలయన్స్లోకి వెళ్ళినప్పుడు తెచ్చాం.
ఎందుకంటే మనకి ఇప్పుడు మసాలాకి రెడీ చేసుకుంటున్నాను. ఇందులో కొంచెం అల్లం ముక్క, ఇంత అల్లం ముక్క వేసుకుంటే మొత్తం అన్నీ వచ్చేసినట్టు అన్నమాట. లవంగాలు, యాలక్కాయలు, గసగసాలు, ఎల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, స్టార్ ఫ్లవర్ అంటాం కదండి, అవి రెండు ర్యాకులు, దాల్చిన చెక్క, కొబ్బరి, అల్లం కూడా. ఇదేమో తురిమేసి ఉంచాను. ఇవన్నీ కలిపి పేస్ట్ చేసేస్తాను. ఇదిగోండి బంగాళదుంపలు కూడా ఉడికిపోయినాయి, ఇవి కూడా తీసేస్తాను.
వేడి మీద తీసేస్తేనే మనకి త్వరగా దీనిపైన ఉన్న పీల్ అనేది వచ్చేస్తుంది. ఇలాగే వేసేసుకుందాం. బేబీ పొటాటోస్ కట్ చేయక్కర్లేదు అనమాట. మరి కొంచెం ఏమైనా పెద్దగా ఉంటే కనుక కట్ చేసుకోండి, లేదంటే ఇలాగే మనం వేసేసుకోవచ్చు. ఈ మసాలా అంతా పేస్ట్ చేసేసుకుందాం. అల్లం, వెల్లుల్లిపాయలు, అలాగే కొబ్బరి కూడా కలిపి మిక్సీ పెట్టేసుకుందాం. కర్రీ బాగుంటుందండి, హోటల్ స్టైల్లో ఉంటుందన్నమాట ఈ బంగాళదుంప కర్రీ అయితేని. ఎప్పుడూ రొటీన్గా కాకుండా కొంచెం అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉండండి, టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు నచ్చిందనుకోండి రెగ్యులర్గా ఫాలో అయిపోవచ్చు అన్నమాట. టేస్ట్ మటుకు బాగుంటుంది. హోటల్ రెసిపీస్ అంటే పరోటాలోకి అది ఎలా అయితే వస్తాయి కర్రీ, బంగాళదుంప కొంచెం శనగలు కానీ బఠానీ కానీ యాడ్ చేసుకోవాలి. నేను ఇంకా అప్పటికప్పుడు అనుకున్నాను కాబట్టి బఠానీ అది నానబెట్టలేదు. పచ్చి బఠానీ మాకు దొరకడం కొంచెం కష్టమే అన్నమాట. పచ్చి బఠానీ ఉంటే పచ్చి బఠానీ కూడా యాడ్ చేసుకోండి కూరలోకి వేసుకోవడానికి. ఇంకా సేమ్ బయట మనకి హోటల్లో ఎలా అయితే ఉంటుందో టిఫిన్ సెంటర్లో పరోటా కర్రీ అలా ఉంటుందన్నమాట. బంగాళదుంపలు కూడా చక్కగా పీల్ అయితే తీసాను, గ్యాస్ వెలిగించాను. ఇంకో పక్క ఆయిల్ పోసి ఉల్లిపాయ ముక్కలు ఎగుతూ ఉంటాయన్నమాట. మనం మసాలా అనేది ఆడేసుకుని పక్కన పెట్టుకుందాం. ఫాస్ట్గానే అయిపోతుందండి, ఇంతసేపు ఏమి ఉండదు. ఈ చలికో ఏంటో కానండి వచ్చేస్తున్నాయి అన్నమాట. నుసోలు అంటాం కదా, అవి వస్తున్నాయి.
ఎక్కడి నుంచి వస్తున్నాయి కూడా వస్తుంది తెలుస్తుంది తలుపులు వేసాం.
మంచి రెమెడీ ఏదైనా చెప్పండి. సాంబ్రాణి ధూపం పొగ అన్నీ వేస్తున్నాను అప్పుడప్పుడు. ఈగల కోసం అయితే సాల్ట్ నీళ్ళు అవి జల్లుతూ ఉంటాను. డోర్లు ఉన్నా కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఏదైనా ఫ్రూట్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఆ వాటికి వచ్చేస్తాయి నాన్న. గసగసాలు అవి వేసాను కదా, ఉప్పు వేసేస్తామనుకోండి త్వరగా మగ్గిపోతుంది కదా. అలాగే మనం పిండి కూడా కలిపేసుకుందాం. నడిసేయండి. ఇప్పుడు ఉల్లిపాయలు ఎగుతూ ఉంటాయి. ఇవి చూడండి, ఇక్కడ గోధుమ పిండి కొంచెం మైదా పిండి, అంటే రెండు క్వాంటిటీ సేమ్ క్వాంటిటీ తీసేసుకున్నాను. కొంచెం ఎక్కువ అంటే కొంచెం మైదా పిండి కొంచెం ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. ఇందులో కొంచెం సాల్ట్, షుగర్ కూడా వేస్తున్నాను. కొంచెం పంచదార కూడా వేసుకున్నాను కలర్ కోసం అంతే అండి. పూరి మంచిగా రెడ్ కలర్లోకి అది రావడానికి అంతే. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని కొద్దిగా ఆయిల్ కూడా వేద్దాం, పూరి బాగా వస్తుంది. సరిపోతుంది, కొంచెం అయితే చాలు. ఇప్పుడు కలిపేసుకుందాం.
ఇలాగా నేను కలిపేసి చూపిస్తాను. పిండి ఎక్కువ నీళ్ళు పోయొద్దు.
ఆల్రెడీ చాలాసార్లు చూపించినట్టున్నాం, పూరి చూపించినట్టున్నాం కదమ్మా.
ఆహా, ఇది మైదాని కొంచెం గోధుమ పిండి కలిపి చేస్తున్నాము. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటే కప్పున్నర మైదా తీసుకోండి, బాగా వస్తాయి. ఇదిగోండి పిండి అయితే ఇలా కలిపేసాను. దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకొని ఏదైనా తడి క్లాత్ లాంటిది వేసేసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఆనియన్స్ బాగా దోరగా వేగిపోయినాయి కదా. అలాగే మసాలా కూడా ఆడేసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. అలాగే బాగా దోరగా వేగింది కదా, కొంచెం కారం కూడా వేసుకుందాం. కొంచెం వేగనిద్దాము. ఇప్పుడు ఈ పొటాటోస్ కూడా వేసేసుకుందాము. వేసేసుకొని కారం వేసుకుందాం. కొంచెం స్పైసీగా ఇష్టంగా తినాలనుకుంటే కొంచెం యాడ్ చేసుకోండి, ఎందుకంటే కొబ్బరి వేస్తాం కాబట్టి కమ్మదనం వచ్చేస్తుంది. మనకి హోటల్ స్టైల్లో కర్రీస్ కావాలి అంటే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఫీడ్బ్యాక్ ఇవ్వండి ఎలా ఉందనేది. బాగుంటుంది, ట్రై చేయండి. శనగలు కానీ బఠానీ కానీ, అదే చోలో శనగలు అంటాం కదా, కాబూలీ శనగలు కాబూలీ శనగలు అంటాం కదా, అవి వేసుకున్నా బాగుంటుంది. ఇందులోకి కొంచెం నానబెట్టుకుని, లేదంటే బఠానీ కానీ నానబెట్టుకుని వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది కర్రీ అయితేని. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, పిండి కూడా కలిపేసుకున్నాను, నానుతూ ఉంటుంది. ఇంక ఈ కర్రీ ఆల్రెడీ బంగాళదుంపలు ఉడకబెట్టేసాం కాబట్టి ఫాస్ట్గానే అయిపోతుంది కర్రీ కూడా. టిఫిన్ కింద ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదే కూర కొంచెం ఎక్కువ ఉంచుకుంటే రైస్లో కూడా బాగుంటుంది. ఇదిగోండి గ్రేవీ అయితే చూపిస్తాను. కర్రీ ఇలా ఉంది. ఇప్పుడు వేసేసుకుందాం, ఇంకా బాగుంటుంది. కొంచెం అలా ఉండు. ఈజీగా అయిపోతుందండి కూర అయితే మటుకి. సాయంత్రం చపాతీలోకి కూడా అయిపోతుంది. ఒకసారి వండేసుకుంటే సాయంత్రానికి పొద్దుటికి, పొద్దున్న పూరి చేసుకున్నా లేదా సాయంత్రం చపాతీ లేదా మార్నింగ్ చపాతీలోకి కూడా బాగుంటుంది. అలాగే దోశల్లోకి అది కూడా గ్రేవీ బాగుంటుంది. ఇప్పుడు ఇదొక ఉడకాలన్నమాట, పచ్చివాసన పోయేలాగా మసాలా.
ఒకసారి ఉప్పు చూస్తాను. బాగుంది, కూర కూడా బాగుంది అన్న. మంచి సువాసన వస్తుంది కదా, చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుందండి. కొంచెం పచ్చివాసన వస్తుంది, అంటే ఇంకా ఉడకాలన్నమాట. మసాలా వేసాను కదా, ఒక టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. ఈ లోపల మనం పన్నీరు రెడీ చేసుకుందాం. పన్నీర్లోకి కొంచెం సాల్ట్, కొంచెం కొంచెం సాల్ట్ వేసాను, కొద్దిగా జీలకర్ర పొడి, వేయించి పెట్టుకున్న పొడి మాట. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఉండాలని ఏమీ లేదు. టేస్ట్ కొంచెం సువాసన బాగుంటుందని. కారం ఆల్రెడీ కూర ఘాటుగానే ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని చక్కగా కలిపేసుకుందాం. ఉప్పు, జీలకర్ర పొడి, కారం వేసాను, ఇంకా పసుపు వేయలేదు, కాలితే వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి పూరి, పన్నీర్ పూరి అదిని. ఎప్పుడైనా ట్రై చేయకపోతే కనుక ట్రై చేయండి. అలాగే కామెంట్స్ కూడా చాలా బాగా పెడుతున్నారు మంచిగాని. సలివిడట్లకైతే బాగా పెట్టారు. ఒకరైతే మా వారు కూడా సార్ వచ్చిందని వేయమన్నారండి, వేసామని చెప్పారు. అట్లా వేసుకుంటారండి. ఇంకొకళ్ళు ఏమో అంటే వేయకూడదు అన్నట్టుగా అన్నారు. ఏమో అండి, మా నాకు కూడా పెద్దగా తెలియదు దాని గురించి. కానీ ఎవరిచ్చినా సారీ మేమైతే ఉంటే కనుక అట్లు ఖచ్చితంగా అత్తయ్య గారు వేసేవారు, బాగుంటాయి కూడా టేస్ట్. ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోవచ్చు. ఇలా మనం చేసుకుని ఇలా పెట్టేసుకుని ఇలా క్లోజ్ చేసేసుకోవడమే. ఇప్పుడు దీన్ని మనం చపాతీలు సారీ పూరీలు చేసుకుందాం. కూర ఇక్కడ షిఫ్ట్ చేస్తున్నాను, ఆయిల్ కూడా వేసేద్దాము. ఇదిగోండి, నేను సన్ఫ్లవర్ ఆయిల్ వాడతాను, నూనె తక్కువ పీల్చుకుంటుంది కాబట్టి సన్ఫ్లవరే ఫ్రీడమ్ ఉంది. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే కూర ఉడుకుతుంది, మనం లాస్ట్ కొత్తిమీర అలా వేసేసుకుందాం, సరిపోతుంది. ఇక్కడ మనం చపాతీలు చేసుకుందాం.
పూరి.
సారీ చపాతీలు కాదు, పూరీలు. చపాతీలు ఎక్కువ చేస్తాను కదా, ఇంకా అదే అలవాటైపోయింది.
ఎక్కువ ప్రెజర్ పెట్టకుండా చేయండి, అప్పుడు పొంగుతాయన్నమాట మనకి పూరీలు అయితేనే. దీని ప్లేస్లో నేను పన్నీర్ పెట్టాను కదా, మీరు గ్రీన్ కలర్ బఠానీ పెట్టుకోవచ్చు, ఆలు పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. అన్నయ్య ఏమో ఆకలేసేస్తుంది, అయిపోయినాయి అని అడుగుతున్నాడు. ఇదిగోండి కర్రీ అయితే అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసాను. ఎమ్మిగా ఉంది కదా. ఒక పక్కన మనకి మనకి నూనె అనేది బాగా కాగాలన్నమాట పూరీలకైతే. కూర అక్కడ పెట్టేద్దాం, నర్సి డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టేసుకోవచ్చు. పూరీలు రెడీ అయినాయి కదా, చూద్దామా నూనె కాగిందో లేదో. ఫస్ట్ది ఎలా ఉన్నా తర్వాత బాగా వస్తాయి. పూరికి మటుకి నూనె బాగా కాగాలి. ఒకవేళ నూనె లాగుతుంది అని అనుకుంటే కనుక మీకు ఒక మంచి టిప్ మాట, దీంట్లో కొంచెం సాల్ట్ వేసారనుకోండి నూనె అనేది అస్సలు లాగదు. చూసారా పూరీలు ఎలా పొంగుతున్నాయో, టేస్టీ పూరీలు మాట ఇవి. ఎందుకంటే లోపల పన్నీర్ ఉంటుంది కదా, పన్నీర్ ఫేవరెట్ చాలామందికి ఇష్టం ఉంటుంది కదా పన్నీర్ అంటే. వాళ్ళు ఏ రకంగా అయినా టిక్కీల కింద చక్కగా అన్నీ కాల్చుకుని తింటూ ఉంటారు కదా, అలాగే పూరీలు కూడా మంచి కాంబినేషన్. పూరి అయిపోయింది కాబట్టి ఆగాలి. పూరికి పూరికి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు నూనె కొంచెం బాగా కాగనిద్దాం. వెంట వెంటనే వేసేస్తే కనుక మీకు పూరీలు పొంగమాట. అలాగా అందులో కొంచెం గోధుమ పిండి కలిపాను కదా, ఇందులో హెల్త్ కొంచెం అంటే మైదా, ఉత్తి మైదా పూరి అంటే తినలేము, మొహం మొత్తేసినట్టుంది, అంత మైదా తినలేము కాబట్టి నేను కొంచెం ఈక్వల్గా వేసేసుకున్నాను నేను. మీరు కావాలితే నేను చెప్పిన కొలత ప్రకారం కూడా చేసుకోవచ్చు, అప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. పూరి చూసారా ఎలా పొంగుతుందో, ఇక్కడ ఓపెన్ అయింది, కొంచెం హోల్ అయింది అందుకని. ఇదిగోండి ఎలా పొంగినాయో చూడండి పూరీలు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మా సాయిరామ్కి అయితే మహా ఇష్టం పన్నీర్ అంటే, ఏ కర్రీ చేసినా ఇష్టంగా తింటాడు. మరి పూరీలు ఏం చేస్తాడో, నచ్చుతుంది నాన్న.
ఆయిల్ ఫుడ్ కదా బాగుంటది, అయినా కూడా కొంచెం లిమిట్గా తింటే మంచిది.
లేదు గోధుమ పిండి కలిపా, మైదా ఫుల్ కలపలేదు.
గోధుమ పిండా
సగం మైదా పిండి సగం గోధుమ పిండి కలిపాను. హెల్త్ దృష్టిలో పెట్టుకునే చేస్తాను చాలా వరకుని. కొన్ని కొన్ని తప్పవు అనుకోండి కొంచెం అప్పుడప్పుడు. ఇదిగోండి ఇలా నేను కొన్ని చేసుకుని పెట్టుకున్నాను కదా, అవి ఎలాగో ఆల్రెడీ మన ఛానల్ ఉన్నాయి.
అదే వెజిటేబుల్స్ తో కూడా చేసాం కదా క్యారెట్ కట్ట, అవి బాగున్నాయి.
టేస్ట్ చాలా బాగుంది క్యారెట్ చపాతీ కట్ట.
అవును, మునగాకు చపాతీ సూపర్. ఇదిగోండి ఇలా అన్నీ నేను వేపేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి పూరి అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎలా పొంగుతున్నాయో, అన్నీ చక్కగా పొంగినాయండి. కొన్ని ఏమో హోల్ పడి అప్పడం అయిపోయినాయి అన్నమాట. ఇదిగోండి ఇలాగా, ఈ కొన్ని ఏమో ఇదిగోండి ఇలాగే ఉన్నాయి. కూర్చో, లేట్ అయిపోతుంది, కిందకి వెళ్తాను అంటున్నావు కదా. ఇదిగోండి పూరీలు, ఇది కూడా అంతే.
పూరీలు నూనె లాక్కుండా ఉంటే బాగుంటాయి.
ఆల్రెడీ
ఆయిల్ లాగలేదు కదా నాన్న, వేసిన ఆయిల్ వేసి.
లాగలేదమ్మా.
ఆయిల్ లాగలేదు ఆల్రెడీ, ఇందులో గోధుమ పిండి కలిపింది అంటమ్మ.
కర్రీ చూడండి ఒకసారి, సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే.
ఇది అమ్మ కోసం కొంచెం ఏమి ఇందులో ఇది ప్లేటా?
ఏ ప్లేట్ అయినా ఒకటే, నీ ఇష్టం.
చాలు.
మంచినీళ్ళు పెట్టుకోలేదా మనం? నీళ్ళు ఉన్నాయేమో జగ్గులో.
నేను నా గ్లాస్తో పట్టుకున్నా, డబ్బులు ఉన్నాయి.
ఓకే, దగ్గర చూపించాను ఒకసారి చూపిద్దాం లోన్ ఎలా ఉందో. ఇదిగోండి పొర లోపల పన్నీర్ చూసారా, ఇలా అంటే మెత్తగా భలే ఉంది టేస్ట్ అయితే. అదే సారీ టేస్ట్ అంటున్నాను, కూర టేస్ట్ చేశానులేండి.
కూర వల్ల పూరికి టేస్ట్ వచ్చేది.
బాగుంది, చాలా బాగుంది.
సూపర్ ఉంది అసలు కదా, చాలా బాగుంది. మన వాళ్ళు ఎవరికైనా ట్రై చేయొచ్చు ఇది. ఇంటికి వచ్చినప్పుడు స్పెషల్గా పెట్టాలండి.
మంచి పూరి కూడా చాలా బాగుంది,
చాలా బాగుంది టేస్ట్. పెట్టినావా ముద్ద? ఒక బయట తీసుకో. ఎలా ఉంది?
సూపర్. ఆయిల్
అద్భుతం,
ఎక్సలెంట్.
ఆయిల్ వేసా,
సూపర్ టేస్ట్ కదా,
నేను
చాలా.
ఆయిల్ పెద్ద పీల్చలేదు,
సాధారణంగా పూరి అసలు తిన్నా, మీరు వస్తుంటా.
<laughs> అవునండి, సాయిరాం కూడా పెద్ద తిండు పూరి, చిన్నోడు కూడా అంతే తక్కువ తింటారు ఇంట్లో చేసినని, కానీ సూపర్ ఉందండి. నేను నేను చేశానని కాదు, చాలా బాగా కుదిరింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నిమ్మకాయ పిండకుండా తింటున్నాను నేను.
ఆ ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది.
ఉట్టిదే చాలా బాగుంది,
కదా,
చాలా బాగుంది.
ఆగమేమో ఇప్పుడు ఒక్క రెండు పూరీలతో.
మెయిన్గా ఆయిల్ కానీ ఎక్కువ లాగింది అనుకో మొహం వచ్చేస్తుంది. ఆయిల్ తక్కువ లాగకపోతే మనం ఎక్కువ పూరీలు తినొచ్చు. చాలా బాగుంది. ఆయిల్ ఇందులో కూడా చాలా తక్కువ, అసలు లాగలేదు ఆయిల్, అందు గురించి ఇంకా టేస్ట్ పెరిగింది.
నిమ్మకాయ సూపర్ ఉంది, ఉల్లిపాయ ముక్క.
నాకు నిమ్మకాయతో ముక్కు పెట్టాను.
వేడి చల్లారిపోతే ఏమో తినేద్ది అన్నీ కూడా.
సూపర్ ఉంది.
చాలా చాలా బాగుంది.
నేను చెప్తున్నాను, అది ఖచ్చితంగా ట్రై చేయి.
తప్పకుండా ట్రై చేయండి, ఫీడ్బ్యాక్ ఇవ్వండి. టేస్ట్ అయితే అమోఘం అన్నమాట. మీకు మసాలాలు అన్నీ క్లియర్గా చూపించాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సూపర్ ఉందండి టేస్ట్ అయితేని.